ఛానలుకి స్వాగతం. రేపటి నుండి 2036 వరకు కన్యారాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. అయితే కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు రేపటి నుండి ఏ విధంగా ఉండబోతున్నాయి, 2036 వరకు వారు ఏ విధంగా చక్రం తిప్పబోతున్నారు, వారి జీవితంలోకి వచ్చిన ఆ కొత్త వ్యక్తి ఎవరు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయమైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశి వారు దేన్ని కూడా అంత సులభంగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి యొక్క ముఖ్య లక్షణం ప్రతిదాన్ని అనుమానించటం. ఈ అలవాటు వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలో అయినా విచక్షణను ఉపయోగిస్తారు. అయితే మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాక అనేది సంభవించింది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. అంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తి రాక ద్వారా మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. అంటే ఉదాహరణకి చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఆర్థిక పెరుగుదలను కానీ ప్రమోషన్ని కానీ పొందుకోవచ్చు. దానికి కారణం మీ జీవితంలోకి వచ్చిన ఒక నూతన వ్యక్తి. అంటే మీకు కనపడకుండానే మీ కార్యాలయంలో మీ పై అధికారులతో మీ గురించి మాట్లాడవచ్చు. ఈ విధంగా మీ యొక్క సక్సెస్ కి ఒక వ్యక్తి కారణంగా మారబోతున్నారు. అలాగే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ జీవితంలో అనేక శుభ ఫలితాలు పొందుకోవటానికి నూతనంగా ఒక వ్యక్తి రాక అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలోకి వచ్చిన ఒక వ్యక్తి ద్వారా మీరు ఇటువంటి సలహాలను పొందుకుంటారు. ఈ విధంగా అనేక రకాల కీలకమైన మార్పులు మీ జీవితంలో సంభవించబోతున్నాయి. ముఖ్యంగా ఇప్పటి నుండి మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీ యొక్క దశ తిరిగిపోతుంది. అలాగే నక్కతోక తొక్కినట్లుగా మీరు అనేక రకాల అదృష్ట ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. ఎందుకంటే కన్యారాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి వారి యొక్క గ్రహస్థితిలో పూర్తిగా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి 2036 వరకు అదృష్ట ఫలితాలనేవి అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో అనేక శుభ ఫలితాలనైతే ఈ కన్యారాశి జాతకులు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఏ ఏ రంగాల్లో ఉన్నవారు ఆయా రంగాల్లో అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. ఈ విధంగా మీ జీవితంలో నూతన వ్యక్తి రాక అనేది ఎన్నో శుభ ఫలితాలకు కారణంగా మారబోతుంది.
అనేక రకమైన అవకాశాలను పొందుకుంటారు. అలాగే మీరు చేస్తున్న పని విషయంలో వారి యొక్క మద్దతు లభిస్తుంది. మీరు అనేక విజయాలను పొందుకోటానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అలాగే వ్యాపార జీవితంలో ఊహించని అభివృద్ధిని మీరు సొంతం చేసుకోబోతున్నారు. అంచెలంచెలుగా అభివృద్ధిని మీరు చూస్తారు. మీ జీవితం ఇక ముందు నుండి ఎంతో అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ కన్యారాశి వారికి ఆర్థిక పరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు అనేది ఉంటుంది. వీరు ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధినైతే సాధిస్తారు. అలాగే ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఈ కన్యారాశి వారికి బాగా మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకి గురి చేసే అవకాశాలు ఉన్నప్పటికీ రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప మీరు చాలా రకాల అనుకూల ఫలితాలనైతే పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా కానీ మీరు చేసిన కొన్ని పొరపాట్ల కారణంగా కొన్ని సమస్యలనైతే ఎదుర్కొంటారు. శుక్రదశ మీకు యోగవంతంగా ఉంటుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదల్లో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి. ముఖ్యంగా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఆర్థికంగా మాత్రం గణనీయమైన పురోగతినైతే మీరు పొందుకోబోతున్నారు. 2036 వరకు మీ జీవితంలో అనేక శుభ ఫలితాలనైతే పొందుకోబోతున్నారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.